నమస్కారం, మీ వాటెక్ తెలుగు యూట్యూబ్ ఛానల్కి మీకు పునః స్వాగతం. ఈ వీడియోలో మనం రైల్వే రిజర్వేషన్ చేసుకున్న రైల్వేలో రిజర్వేషన్ చేసుకున్నటువంటి టికెట్ని ఒక మనిషి ఒక వ్యక్తి నుంచి ఇంకొక వ్యక్తికి బదలాయింపు చేసుకునేటువంటి సందర్భంలో ఎటువంటి సమస్యలు ఎదురవుతున్నాయి మనకి అనే విషయం గురించి తెలుసుకుందాం. ఇది అంత ఈజీ కాదు. రైల్వే రిజర్వేషన్ టికెట్లో పేరు చేంజ్ చేసుకోవడం అనేటువంటిది అంత ఈజీ అయిన విషయం కాదనే చెప్పాలి. రైల్వే టికెట్ రిజర్వ్ చేసుకోవడానికి మనకి అనేక మాధ్యమాలు ఉన్నాయి. అందులో ప్రధాన మాధ్యమం ఏంటంటే ఐఆర్సిటీసీ వెబ్సైటు, తర్వాత ఇంకా ప్రైవేట్ యాప్లు కూడా చాలా వరకు మనకి రైల్వే టికెట్ రిజర్వేషన్ చేసుకోవడానికి సదుపాయాలు కలగజేస్తున్నాయి. ఆన్లైన్లో రిజర్వేషన్ చేయించుకుని ఇంట్లో కూర్చుని మనం మన టికెట్ మనం రిజర్వ్ చేసుకోవచ్చు. అయితే ఆ రిజర్వ్ చేసినటువంటి టికెట్లో మార్పులు చేర్పులు చేసుకోవడంలో ప్రధానమైనది పేరు మార్పు. చాలామంది ఈ ఈ సమస్యను ఎదుర్కొంటుంటారు. చివరి క్షణంలో అనారోగ్యం పాలై తండ్రి ప్రయాణం చేయలేక కొడుకుని పంపిద్దామని, లేదంటే కూతుర్ని పంపిద్దామని, భార్యని పంపిద్దామని, లేదంటే వేరే రక్త సంబంధీకుల్ని పంపించాలి, ఆ ప్రయాణాన్ని కొనసాగింపజేయాలి, లేదంటే ఏం చేయాలి, మనం ఇదివరకు పద్ధతుల్లో రిజర్వేషన్ క్యాన్సిల్ చేసుకుని కొత్తగా మళ్ళీ రిజర్వేషన్ ట్రై చేసుకోవాలి. ఎందుకంటే నిక్ ఆఫ్ మూమెంట్కి వచ్చినప్పుడు చివరి స్థాయిలో అంటే రేపు ప్రయాణం ఉందనగా ఈవేళ టికెట్ క్యాన్సిల్ చేసుకుని మళ్ళీ కొత్తగా రైలు టికెట్ కొనుక్కోవాలంటే ఎంత సమస్య మనందరికీ తెలుసు. తత్కాల్లో టికెట్లు దొరుకుతాయి, దొరకపోతాయి. ఈ ఈ పరిస్థితిని దృష్టిలో పెట్టుకుని రైల్వే శాఖ ఒక అద్భుతమైనటువంటి ఒక సదుపాయాన్ని మనకు తీసుకొచ్చింది. అది ఎటువంటి సందేహం అందులో లేదు. కాకపోతే ఈ పేరు మార్పు చేసేటువంటి, ఈ నేమ్ ట్రాన్స్ఫర్ చేసేటువంటి విధానం మాత్రం రైల్వే శాఖ అవలంబిస్తున్నటువంటి విధానం మాత్రం కొంచెం కష్టంగానే ఉంటుంది. సగటు ప్రయాణికుడు ఈ విధానాన్ని అవలంబించాలంటే చాలా కష్టంగా ఉంటుంది. ఖచ్చితంగా ఈ ప్రయాణం చేయాలి, ఈ ప్రయాణంలో పేరు మార్చుకుని నా బదులు మా అబ్బాయిని పంపించాలి, మా అమ్మాయిని పంపించాలి, నా భార్యని పంపించాలి అని తప్పనిసరి పరిస్థితి అయ్యేవాడు తప్ప మరెవరూ ఫాలో అవ్వలేనటువంటి కొంచెం కఠినమైన విధానాన్ని రైల్వే శాఖ అవలంబిస్తుంది. వాళ్ళ ఉద్దేశంలో ఈ విధానం వెనకాల ఎటువంటి ఆలోచన ఉందో తెలియదు, కానీ ఈ విధానాన్ని కాస్త సరళీకృతం చేస్తే బాగుంటుంది అనే విధానే ఉద్దేశం మాత్రం నాకుంది. అందుకనే నీకు ఈ వీడియో చేస్తున్నాను. అసలు ఫస్ట్ రైల్వే శాఖ నేమ్ చేంజ్ చేయడం అనేటువంటి ఒక ప్రక్రియలో ఫాలో అయ్యేటువంటి విధానం ఏంటంటే చీఫ్ రిజర్వేషన్ ఆఫీసర్ని సంప్రదించాలి. ఇది ఆన్లైన్లో మాత్రం సాధ్యమైనటువంటి విషయం కాదు. నేరుగా ఆఫీసరు తన చేతుల మీదుగా మార్పు చేస్తాడు. మనం చీఫ్ రిజర్వేషన్ ఆఫీసర్ని సంప్రదించినప్పుడు ఆయన ఒక ప్రెస్క్రైబ్డ్ ప్రొఫార్మా మనకిచ్చి దానికి సరైనటువంటి ఆధారాలు జత చేసి ఇమ్మంటారు. అలా జత చేసి ఇచ్చిన తర్వాత ఆయన మనకు కొన్ని ప్రశ్నలు వేస్తాడు. ఏంటి ట్రాన్స్ఫర్ చేసుకోవడానికి రీజన్ ఏంటి, what is the reason of ticket transfer అని చెప్పేసి అడుగుతారు. అలాగే సరి అయినటువంటి ఆధారాలు ఉన్నాయా లేదా, తండ్రి ఆ రక్త సంబంధాలను రుజువు చేసుకోవడానికి సంబంధించినటువంటి ప్రూఫ్స్ ఉన్నాయా లేదా, సన్ ఆఫ్ అనో డాటర్ ఆఫ్ అనో అది అని తెలిసేలాగా, అంటే కేర్ ఆఫ్ అని అనే అని ఉంటే కానీ తీసుకోరు, కానీ సన్ ఆఫ్ అని కానీ డాటర్ ఆఫ్ అని కానీ కూడా తెలియజేసేటువంటి ప్రూఫ్, అంటే వాళ్ళిద్దరి మధ్య ఉన్నటువంటి ట్రాన్స్ఫర్ చేయబడేటువంటి టికెట్ ట్రాన్స్ఫర్ చేసే వ్యక్తి చేయించుకునే వ్యక్తి మధ్య సంబంధాన్ని రుజువు చేసేటువంటి ఆధారాలు కూడా అక్కడ చీఫ్ రిజర్వేషన్ ఆఫీసర్ మన అడుగుతాడు. ఆయన అన్ని ప్రశ్నలు మనం వేసిన తర్వాత ఆయన మన దగ్గర ఉన్నటువంటి ప్రూఫ్లన్నీ కూడా జిరాక్స్ కాపీలు తీసుకుని వాళ్ళు ఇచ్చినటువంటి ఒక ప్రొఫార్మా పిన్ చేసి ఒక ఫైల్ తయారు చేసి దాని మీద అది ట్రాన్స్ఫర్ చేయొచ్చు అన్నప్పుడు ఆయన సంతకం పెడతాడు. సంతకం పెట్టిన తర్వాత తర్వాత మనకి ఒక ప్రాసెస్ మొదలవుతుంది. దాన్ని మనం డివిజనల్ కమర్షియల్ మేనేజర్ దగ్గరికి వెళ్ళి సంతకం పెట్టించుకోవాలి. ఆయన కమర్షియల్ విభాగానికి, రైల్వే కమర్షియల్ విభాగానికి, రిజర్వేషన్ సిస్టమ్కి అధిపతి. ఆయన ఒక పెద్ద ఆఫీసర్ క్యాడర్లో ఉండడంతో ఆయన ఎప్పుడు కూడా బిజీగానే ఉంటాడు. ఆయన దగ్గరికి ప్యాసింజర్ పేపర్లు పట్టుకెళ్ళి ఇక్కడ చీఫ్ రిజర్వేషన్ ఆఫీసర్ దగ్గర ఫిలప్ చేసిన, సబ్మిట్ చేసిన పేపర్లను ఒక ఫైల్ రూపంలో పట్టుకెళ్ళి మనం chief commercial officer, divisional commercial officer దగ్గరికి వెళ్ళి ఆయన సంతకం తీసుకుని మళ్ళీ చీఫ్ రిజర్వేషన్ ఆఫీసర్కి మనకి ఇవ్వాలి. ఇక్కడ ఫైనల్గా పేరు మార్చే అథారిటీ ఎవరిది అంటే చీఫ్ రిజర్వేషన్ ఆఫీసర్దే. ఆయనే సిస్టంలో పేరు మార్పు చేస్తారు. కానీ డివిజనల్ కమర్షియల్ మేనేజర్ యొక్క అనుమతితోటి ఆ మార్పు జరుగుతుంది. అంతవరకు బాగానే ఉంది. కానీ మనం డివిజనల్ కమర్షియల్ మేనేజర్ దగ్గరికి మనమే ఫైల్ పట్టుకెళ్ళి ఆయన ఆఫీస్ ముందు నిలబడి అక్కడ ఆయన సంతకం తీసుకోవాలనేటువంటి ప్రక్రియ మాత్రం చాలా కఠినమైంది. ఎందుకంటే ఆ అధికారి ఉన్నతాధికారి, ఆ ఉన్నతాధికారి ఎప్పుడు కూడా ఖాళీగా ఉండడు. మనలాంటి ప్రయాణికుల్ని కలిసేటువంటి అవకాశం ఉండదు. నా అనుభవంలో నేను చెప్తున్నాను, నేను బెంగళూరులో ఒక టికెట్ని మా అబ్బాయి పేరు మీదకి మార్పు చేసిన చేసిన సందర్భంలో డివిజనల్ కమర్షియల్ ఆఫీస్ ఆఫీస్లో నేను కొంచెం చేదు అనుభవం ఎదురు చూశాను. అక్కడ అటెండర్ మనని బయట కూర్చోబెడతాడు, ఆఫీసర్ అందుబాటులో లేడు, ఆఫీసర్ బిజీగా ఉన్నాడు, కాసేపు ఆగండి అని చెప్పేసి చాలాసేపు నిలబెట్టడం జరుగుతుంది. అలాగే ఇరవై నాలుగు గంటల ముందు మాత్రమే రిజర్వేషన్ సాధ్యపడుతుంది కాబట్టి ఇరవై నాలుగు గంటల ముందు టైం పీక్లో వచ్చిన వాళ్ళని ఉండమంటున్నాడు. రెండు మూడు రోజులు రెండు మూడు రోజులు గడువు ఉన్న వాళ్ళని వెళ్ళి తర్వాత రండి అని చెప్పేసి పంపించేస్తున్నటువంటి సందర్భాలు కూడా అక్కడ నేను చూశాను. చాలామంది రావడం, వెయిట్ చేయడం, మీకు ఇంకా టైం ఉంది, రేపు రండి, ఎల్లుండి రండి అని పంపించేస్తున్నారు. ఇదే విషయం మీద ఒక టికెట్ ట్రాన్స్ఫర్ కోసం, టికెట్లో name transfer కోసం రెండు మూడు రోజులు ఆఫీస్ చుట్టూ తిరగాలంటే ఎవరికి కూడా ఖాళీ ఉండదు. అలాగే వయోవృద్ధులు, సీనియర్ సిటిజన్స్ ఎవరైతే ఉన్నారో ఈ ప్రక్రియ అంతా కూడా చేయడం, తిరిగి చేసుకోవడం చాలా కష్టపడాలి. వాళ్ళు వాళ్ళ నామినీ ఎవరైతే ఉంటారో, వాళ్ళు ఎవరి పేరు ఏదైతే ట్రాన్స్ఫర్ చేస్తున్నారో వాళ్ళిద్దరూ కలిసి వాళ్ళ ఒరిజినల్ ఐడి ప్రూఫ్స్ తోటి డివిజనల్ కమర్షియల్ మేనేజర్ని కలవాలి. ముందు చీఫ్ రిజర్వేషన్ ఆఫీసర్ని కలవాలి, ఆయన ముందు జిరాక్స్ కాపీలతో పాటు ఒరిజినల్స్ కూడా సబ్మిట్ చేసి ఆయన్ని సాటిస్ఫై చేయాలి. ఆ ఫైల్ని పట్టుకుని మనమే పట్టుకుని వెళ్ళి డివిజనల్ కమర్షియల్ ఆఫీస్కి వెళ్ళి అక్కడ కమర్షియల్ ఆఫీసర్ని మనం అపాయింట్మెంట్ తీసుకుని మన ఫైల్ చేసి సంతకం పెట్టించుకోవడం అంటే అది it is too time taking.
అలాగే పెద్దవాళ్ళు ఎవరు కూడా ఇవన్నీ ప్రాసెస్ని వాళ్ళు తిరిగి చేసుకోలేరు. అయితే పోనీ chief commer chief reservation officer office ప్రాంగణంలో డివిజనల్ కమర్షియల్ ఆఫీస్ ఉండదు, అది వేరే చోట ఉంటుంది. అది రెండు కిలోమీటర్లు ఉండొచ్చు, పది కిలోమీటర్లు ఉండొచ్చు. ఆ రైల్వే స్టేషన్ యొక్క కేపబిలిటీని బట్టి అది వేరే ఊళ్ళో కూడా ఉండొచ్చు. కాబట్టి వీళ్ళిద్దరి దగ్గరికి తిరిగి ఆ సంతకం పెట్టించుకున్న తర్వాత ఫైనల్గా చేసేది చీఫ్ రిజర్వేషన్ ఆఫీసరే, ఫైనల్ దాన్ని ట్రాన్స్ఫర్ చేస్తారు. ఈ ప్రక్రియ అంతా ప్రయాణికుడికి అప్పచెప్పే కన్నా చీఫ్ రిజర్వేషన్ ఆఫీసర్ వెరిఫై చేసిన డాక్యుమెంట్ని ఇంటర్నల్గా డివిజనల్ కమర్షియల్ ఆఫీస్ కమర్షియల్ ఆఫీస్కి ఆన్లైన్ ద్వారా పంపించుకోవడము, లేకపోతే ఆఫ్ పేపర్ని ఒక మెసెంజర్ ద్వారా పంపించుకుని వాళ్ళే ఇంటర్నల్ ఆఫీస్ యాక్టివిటీ కింద అంతర్గత కార్యాలయ తతంగం కింద దాన్ని పరిగణించి వాళ్ళే కమర్షియల్ మేనేజర్కి ఆ ఫైల్ పంపించుకుని సంతకం వచ్చి అయిన తర్వాత దాన్ని ట్రాన్స్ఫర్ చేస్తే బాగుంటుంది. కానీ ప్యాసింజర్ కాగితాలు పట్టుకుని, ప్రయాణికుడు కాగితాలు పట్టుకుని డివిజనల్ కమర్షియల్ ఆఫీసర్ ముందు చీఫ్ రిజర్వేషన్ ఆఫీసర్ చుట్టూ తిరిగి ఈ ట్రాన్స్ఫర్ చేయించుకోవాలి అంటే అది కొంచెం కష్టతరమైనటువంటి విషయం. బెంగళూరులో అంటే పెద్ద రైల్వే స్టేషన్స్లో ఏంటంటే దగ్గరే ఉన్నాయి కాబట్టి ఆఫీసులు సరిపోతుంది. అదే చిన్న పట్టణాల్లో అయితే chief reservation officer railway station ఆవరణలో అందుబాటులో ఉంటాడు, డివిజనల్ కమర్షియల్ ఆఫీసరు వేరే చోట అందుబాటులో ఉంటాడు. ఒకవేళ ఆ రైల్వే స్టేషన్ పరిధిలో డివిజనల్ కమర్షియల్ ఆఫీసర్ స్థాయి అధికారి లేకపోతే అతనితో సమమైనటువంటి అధికారి వేరే ఊళ్ళో ఉండొచ్చు, సంబంధించిన హెడ్ క్వార్టర్లో ఉండొచ్చు, లేదంటే పెద్ద రైల్వే స్టేషన్ పరిధిలో ఉండొచ్చు. ఈ తతంగం అంతా కూడా మెయిన్ రిజర్వేషన్ ఆఫీస్లో మాత్రమే సాధ్యమవుతుంది. కానీ చిన్న చిన్న రైల్వే స్టేషన్లో ఉన్నటువంటి రిజర్వేషన్ కార్యాలయాలు ఈ తతంగం సాధ్యపడదు. కాబట్టి ఏంటంటే రైల్వే శాఖ ఒకసారి ఆలోచించాల్సిన విషయం ఏంటంటే పేరు బదలాయింపు అనేటువంటి సౌకర్యాన్ని కల్పించినప్పటికీ దానికి వీళ్ళు ఫాలో చేయమంటున్న ఫాలో అవ్వమంటున్నటువంటి ప్రొసీజర్ మాత్రం కొంచెం ప్రయాణికుడికి హార్డ్గా ప్రయాణికుడికి కొంచెం హార్డ్గా ఉంటుంది, కఠినంగా ఉంటుంది. కాబట్టి మీరు చీఫ్ రిజర్వేషన్ ఆఫీసర్కే బాధ్యత అంతా అప్పగించి చీఫ్ రిజర్వేషన్ ఆఫీసర్ సాటిస్ఫై అయినప్పుడు దాన్ని ఆన్లైన్లో ఫీడ్ చేయడం ద్వారా అది డివిజనల్ కమర్షియల్ కమర్షియల్ ఆఫీసర్ చూసి దాన్ని అప్రూవ్ చేసిన వెంటనే చీఫ్ రిజర్వేషన్ ఆఫీసర్ దాన్ని ట్రాన్స్ఫర్ చేసేసే పద్ధతిని అమలు చేస్తే బాగుంటుంది. డివిజనల్ కమర్షియల్ ఆఫీసర్ కూడా ప్రయాణికుడే వెళ్ళి అక్కడ సంతకం తీసుకునేటువంటి బాధ్యతను అతని మీద పెట్టకుండా వీళ్ళే ఇంటర్నల్ ఆఫీస్ యాక్టివిటీ కింద దాన్ని తీసుకుని చీఫ్ చీఫ్ రిజర్వేషన్ ఆఫీసర్కి మనం ఫైల్ సబ్మిట్ చేసిన వెంటనే ఒక ఇరవై నాలుగు గంటలు టైం తీసుకుని అతనే డి డీసీఎంకి కాగితాలు పంపించుకుని అప్రూవల్ తెచ్చుకుని అది ఎలిజిబుల్ అయినప్పుడు ఈయనే ట్రాన్స్ఫర్ చేసేటువంటి విధానాన్ని మనం అమలు చేయాలని రైల్వే శాఖను మనం కోరుతున్నాం. ఎందుకంటే ఇక్కడ కేవలం సిగ్నేచర్ అప్రూవల్ మాత్రమే డీసీఎం ఇస్తాడు, చేసేదంతా కూడా ఈ చీఫ్ రిజర్వేషన్ ఆఫీసరే. కంప్యూటర్లో పేరు మార్చడం కూడా చీఫ్ రిజర్వేషన్ ఆఫీసరే మారుస్తాడు.
ఫైనల్ అథారిటీ ఈయన అయినప్పుడు ఆయన అనుమతి కోసం ప్యాసింజర్ వెళ్ళి ఆయన ఆఫీస్లో గంటల తరబడి వెయిట్ చేయడం, అక్కడ అటెండర్లే చెప్పేస్తున్నారు వెళ్ళి ఆఫీసర్ అందుబాటులో లేదు తర్వాత రమ్మని. ప్రయాణికుల్లో కూడా డిగ్నిటీ కలిగిన ప్రయాణికులు ఉంటారు. అక్కడ అటెండర్లు ట్రీట్ చేసేటువంటి విధానం కూడా వాళ్ళకి బాధ కలిగిస్తుంది. వృద్ధులు ఉంటారు, వాళ్ళు కూడా ఇలాంటి అటెండర్లు సమాధానాలు చెప్పడం, అటెండర్ల చేతి మీదుగానే కాగితాలు లోపలికి వెళ్ళడం, ఆయన సంతకం పెట్టి పంపించడం లాంటివి సరైనటువంటి ప్రక్రియ కాదు అని చెప్పేసి చాలామంది కూడా ఇదే అభిప్రాయాన్ని ఆ బెంగళూరు రైల్వే స్టేషన్లో వెలిబుచ్చారు. ఒకళ్ళైతే ఒకళ్ళిద్దరైతే వయోవృద్ధులు కూడా ఉన్నారు. వాళ్ళు వాళ్ళ పేరెంట్ వాళ్ళ అబ్బాయిలతోటి వాళ్ళ అమ్మాయిలతోటి వచ్చి ఆ రిజర్వేషన్ ఆఫీసర్ దగ్గర కాపలా వెయిట్ చేసి డివిజనల్ కమర్షియల్ ఆఫీస్కి వచ్చి అక్కడ ఒక గంట వరకు వెయిట్ చేసి దీన్ని ట్రాన్స్ఫర్ చేయించుకోవడం, మళ్ళీ వాళ్ళకి మనకి రెండు మూడు రోజులు టైం ఉంది ప్రయాణానికి అన్నప్పుడు పంపించి ఇరవై నాలుగు గంటల ముందు రమ్మనే సందర్భాలు కూడా అక్కడ ఉన్నాయి. కాబట్టి ఇలా కాకుండా సింగిల్ విండో విధానాన్ని రిజర్వేషన్లో ఏ విధంగా అయితే మనం కౌంటర్లో రిజర్వేషన్ తీసుకుంటామో అలాగే పేరు మార్పిడిని కూడా divisional reservation chief reservation officer దగ్గర సింగిల్ విండో విధానాన్ని అమలు చేసి ఒక అధికారిని కలిస్తే చాలు, కొంత సమయం తీసుకున్న పేరు మార్పిడి జరిగేటువంటి విధానాన్ని రైల్వే శాఖ అమలు చేయాలని చెప్పేసి కోరుకుందాం. ఇది రిజర్వేషన్ టికెట్ ట్రాన్స్ఫరు, ఆ ట్రాన్స్ఫర్లో ఉండేటువంటి లోటుపాట్ల విషయాలకు సంబంధించినటువంటి సమాచారం. మరొక ముఖ్యమైన ఆసక్తికరమైన సమాచారంతో మరో వీడియోతో నేను మీ ముందుంటాను. మీరు మా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ సమాచారాన్ని మీ బంధుమిత్రులతో కూడా షేర్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమస్కారం. జై హింద్, జై భారత్.